జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి. సో మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ ఉన్నారు. అన్న, ఎట్లా చూస్తారు నిన్న నవీన్ యాదవ్ చేసినటువంటి వ్యాఖ్యలు? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మేము తలుసుకుంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుండి బయటికి వెళ్లరు, తెలంగాణ బాస్ వచ్చినా కూడా గల్లీ నుండి బయటికి వెళ్ళనీయమని చెప్పేసి నిన్న వ్యాఖ్యలు చేసిండు. ఎలా చూస్తారు?
ఈరోజు పెద్ద ఎత్తున మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలం కావచ్చు, మాజీ మంత్రులం కావచ్చు, నిజంగానే మా కుటుంబ సభ్యులైనటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి గోపీనాథ్ గారు చనిపోతే kcr గారు ఆశీర్వదించి వాళ్ళ భార్య అయినటువంటి సునీతమ్మ గారికి టికెట్ ఇస్తే మేమందరం తనకు మద్దతుగా అక్కడికి వెళ్ళి పనిచేస్తున్నాం. మేము ఒక్కరమే కాదు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే దొంగ హామీలు దాదాపు నాలుగు వందల ఇరవై దొంగ హామీలు, అలాగే ఆరు గ్యారంటీల పేరుతో ఏదైతే మోసపోయినటువంటి తెలంగాణ ప్రజలు, వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా అక్కడికి వచ్చి kcr కారు గెలిస్తేనే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వస్తుందని పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా ప్రచారం చేస్తున్నారు. ఈరోజు ఆ రిపోర్ట్లన్నీ మేబీ ఆయన అభ్యర్థిగా ఆయన చూసుంటాడు, అసహనానికి గురై ఈరోజు ఆయన అన్ని మాటలన్నీ చూస్తున్నాం. బై ఎలక్షన్లు ఇప్పుడు ఒక్కసారి రాలే, నేను గెలిచింది కూడా బై ఎలక్షన్లోనే. గతంలో మా ప్రభుత్వంలో కూడా దాదాపు ఐదారు సార్లు బై ఎలక్షన్లు వచ్చినాయి. ఎక్కడ కూడా మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం కానీ బీజేపీ వాళ్ళ బీజేపీ పార్టీ వాళ్ళం కానీ ఎక్కడ కూడా బెదిరించిన పాపాన పోలే. ఎవరు ప్రయత్నం వాళ్ళు చేసుకుంటారు, ఎవరు ప్రభుత్వం ఏం చేసింది, వాళ్ళ ప్రభుత్వం వస్తే ఏం చేస్తుంది, ఎందుకు వాళ్ళ పార్టీ కోటేలో మాట్లాడుకున్నాం తప్ప ఏ రోజు ఎదురెదురు పడ్డా కానీ ఒకరినొకరు మంచిగా సహృదయంతో సోదరులాగా భావించడం తప్ప ఎక్కడ కూడా బెదిరించి మీకు నుంచి ఎల్లగొడతామనో తరిమి కొడతామనో ఎప్పుడు కూడా చెప్పలే. మా ప్రభుత్వంలో కూడా బై ఎలక్షన్లు అన్ని ఎలక్షన్లు మేము గెలవలే, అయినా మేము ఎప్పుడు ఎవరిని కూడా బెదిరించిన పాపాన పోలేదు. కానీ ఈరోజు యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా ఒకవైపు రేవంత్ రెడ్డి గారు చేసిన మాట్లాడుతున్నటువంటి మాటలు కావచ్చు, చేస్తున్నటువంటి చేష్టలు కావచ్చు, ఈరోజు ఆయన అభ్యర్థి కూడా అదే విధంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళు ఓడిపోతున్నాను వాళ్ళకి ఖచ్చితంగా అర్థమైంది. అదే ఆసనంతో ఆయన మాట్లాడుంటాడు. ఇంకోటి వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది, ఇది బై ఎలక్షన్. బై ఎలక్షన్లో మొట్టమొదటిసారి తెలంగాణ ప్రజలు రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్దామని. ఈసారి అవకాశం వచ్చింది. ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడానికి పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు మోసపోయిన పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడ పనిచేస్తున్నారు. స్థానికంగా ఉన్న వారు ప్రతి ఒక్కరు కూడా మేము హామీ ఇస్తున్నాం. ఈరోజు మేము ఇక్కడ ఏదో పనిచేస్తాం, సునీతమ్మ గారిని గెలిపిస్తాం, ఓడి వెళ్ళిపోతామని చెప్పట్లేదు. ఖచ్చితంగా మేము పనిచేసిన ప్రతి ఒక్క ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులం కావచ్చు, అక్కడ ఉన్న ప్రజలం కావచ్చు, మేము వచ్చే మూడు సంవత్సరాలు ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందో ఈ మూడు సంవత్సరాలు కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటాం. ఖచ్చితంగా సునీతమ్మ గారు అక్కడనే ఉంటారు. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి మా అధినేత kcr గారి సాయంతో ఖచ్చితంగా ఆ జూబ్లీహిల్స్లో వాళ్ళు ఏదైతే బెదిరించి వాళ్ళు ఈరోజు లొంగ తీసుకొని వాళ్ళు ఏదైతే పొడి చేయాలని చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా మీకు ఓటేస్తే ఉంటారా అని వాళ్ళు వీళ్ళు ఎక్కడ ఉంటారో అని వాళ్ళు ఆలోచిస్తుండొచ్చు. ఈయన భయభ్రాంతులకు గురి చేస్తే మేము ఖచ్చితంగా ఎల్లవేళలా మేము ఉన్నటువంటి ప్రాంతం అందరినీ కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటామని కూడా మీ media ద్వారా తెలియజేస్తున్నాం.
అంటే మామూలుగా కంటోన్మెంట్లో ఏదైతే సీన్ రిపీట్ అయిందో, బీఆర్ఎస్ ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ చనిపోయిన తర్వాత కాంగ్రెస్ కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీని ఎట్లయితే గెలిపించుకున్నారో ఇప్పుడు కూడా జూబ్లీ హిల్స్లో కూడా అదే తరహాలో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని చెప్పేసి ధీమాతోనూ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు.
ఆ రోజు గెలిచిన కొత్తలో ఇంకా ఆరు గ్యారెంటీలకు వాళ్ళు వంద రోజుల సమయం అడిగారు. ఆ వంద రోజుల సమయం కూడా పూర్తి కాకముందుకే ఎంపీ ఎలక్షన్ రావడం చూసినాం. ఈ ఎంపీ ఎలక్షన్లో భాగంగా మేము ఎక్కడైనా కానీ మేమందరం కూడా మా ప్రయత్నంలో మేము ఉన్నప్పుడు అప్పుడు జరిగినటువంటి ఎలక్షన్ ఈ కంటోన్మెంట్ ఎలక్షన్. కంటోన్మెంట్ ఎలక్షన్ కూడా గెలవడానికి కారణం అక్కడ ఇచ్చినటువంటి మరో కొత్త దొంగ హామీలు. ఎమ్మటే దాదాపు వెయ్యి కొత్త ఇల్లులు కట్టిస్తాం, అక్కడ ఉన్నటువంటి బస్తీలో ఉన్నటువంటి పెద్ద పేదవాళ్ళకి కట్టిస్తామని మాట ఇచ్చినారు. ఈరోజు అక్కడున్న బస్తీలో ఉన్నటువంటి పేదవాళ్ళు కూడా ఇక్కడ అందరూ వచ్చి కూడా ప్రచారం చేస్తున్నారు స్వచ్ఛందంగా. మాకే పెద్ద ఎత్తున హామీలు ఇచ్చినారు, మేము కూడా మోసపోయినాము. ఈ ఆరు గ్యారెంటీల పేరు ఇచ్చినటువంటి హామీలు కూడా తక్షణమే అమలు చేస్తానని చెప్పినారు మా కంటోన్మెంట్లో. ఇంతవరకు ఒక్క హామీ అంటే ఒక్క హామీ కూడా అమలు కాలేదు. మా పిల్లలకు ఉద్యోగాలు రాలేదు, మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకు రెండు వేల ఐదు వందలు రాలేదు, మా మా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకు నాలుగు వేలు రాలేదు. ఖచ్చితంగా మేము అందరం మోసపోయి ఉన్నాం, మీరు మాత్రం మోసపోకుండా స్వచ్ఛందంగా అక్కడ ఉన్న వాళ్ళు కూడా పెద్ద ఎత్తున వచ్చి పనిచేస్తున్నారు. ఈరోజు వాళ్ళేదో అప్పుడు ఏదైతే మా జిల్లాలో వారీగా వాళ్ళు ఏదైతే దొంగ హామీలు ఇచ్చి అక్కడ ఉన్న ప్రజల్ని మభ్యపెట్టి గెలిచినట్టు కంటోన్మెంట్లో కూడా అదే జరిగింది. కానీ నేడు రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత ఇంకా వాళ్ళు మాటలాడి ఇంకా వాళ్ళు కొత్త హామీలు ఇస్తే మోసపడడానికి ప్రజలు, అందులో ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రజలు సిద్ధంగా లేరు. పెద్ద ఎత్తున పేరుకే జూబ్లీహిల్స్ కానీ అక్కడ పెద్ద ఎత్తున చాలా వరకు ప్రజలు కూడా అందరూ కూడా చుట్టుపక్కల తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక్క నా నాగార్జున సాగర్ నుంచి నుంచి వచ్చిన వాళ్ళే వందల కుటుంబాలు ఉన్నాయి అక్కడ. వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున స్థానికంగా మా దగ్గర జరుగుతున్నటువంటి అన్యాయానికి బుద్ధి చెప్పడానికి ఇదే ఇదే అదను ఖచ్చితంగా మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీకి kcr గారికి ఓటేసి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్దామని ముందుకు వస్తున్నారు.